Hi guys, welcome back to Swatra Kitchen. ఇవాళ మన రెసిపీ Teen Maar biryani. సండే స్పెషల్గా ఇలా ఒకసారి బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కోసారి డిఫరెంట్ స్టైల్ బిర్యానీ తినాలనిపించినప్పుడు ఇలా మిక్స్డ్ బిర్యానీని ట్రై చేయండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. సో ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి టూ గ్లాసెస్ కర్నూలు రైస్ని వేసుకోండి. ఇంట్లో ఉండే రైస్తోనే ఈరోజు బిర్యానీని చేసి చూపిస్తాను. వాటర్ పోసి టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసి హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. మిక్స్డ్ బిర్యానీ చేసుకునే దానికి ఫోర్ ఎగ్స్ని ఉడికించినవి తీసుకోవాలి. అలాగే పావు కిలో క్లీన్ చేసిన చికెన్ని, పావు కిలో క్లీన్ చేసిన ప్రాన్స్ని మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని రుచికి తగినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు table spoon garam masala, one table spoon ధనియా పౌడర్, ఓ గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి గుప్పెడు పుదీనాని, ఐదారు పచ్చిమిర్చి చీలికలు, గుప్పెడు కొత్తిమీరని, ఏడెనిమిది జీడిపప్పులు, one table spoon ginger garlic paste వేసుకొని మెత్తగా మిక్సీ చేసుకొని ఇప్పుడు ప్రాన్స్లోకి వేసేసుకొని అలాగే పావు టేబుల్ స్పూను ఇలాచి పొడిని కూడా వేసుకొని చక్కగా మ్యారినేట్ చేసుకోండి. ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ చేసుకునేదానికి కుక్కర్ని గ్యాస్ మీద పెట్టుకొని అందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఉడికించిన ఎగ్స్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ ఎగ్స్ కొంచెం రోస్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ని, పావు టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూను పసుపును కూడా వేసుకొని ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇదే కుక్కర్లోకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ వేసుకోండి. అలాగే చిన్న కప్పు నెయ్యిని కూడా వేసుకొని ఒక పది జీడిపప్పు పలుకులను వేసుకోండి. హోల్ గరం మసాలాను కూడా వేసేసుకొని జీడిపప్పు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఇందులోకి మ్యారినేట్ చేసిన చికెన్, ప్రాన్స్ను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తీసేసి ఒకసారి కలిపి ఇందులోకి మిక్సీ జార్లో నుంచి తీసిన వాటర్ని ఒక పావు కప్పు వరకు వేసుకొని మూత పెట్టేసి ఆయిల్ బయటికి తేలేదాకా ఉడికించండి. తర్వాత ఇందులోకి టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వేసుకొని ఇందులోకే సోక్ చేసిన రైస్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. సో రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసి కుక్కర్కి మూత పెట్టి రెండు విజిల్స్ని తీసుకోండి. తర్వాత ఆవిరి తీసేసి కుక్కర్కి మూత తీసేసి రైస్ ఉడికిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. రైస్ అనేది ఉడికిపోతే వీడియోలో చూపించేలాగా ఎగ్స్ని పెట్టేసి రైస్తో క్లోజ్ చేసేసుకోండి. లేదంటే ఒక లేయర్ రైస్ తీసేసి ఎగ్స్ని పెట్టి పైనుంచి రైస్తో క్లోజ్ చేసేసుకోవచ్చు. సో ఎగ్స్ పెట్టి రైస్తో ఈవెన్గా రైస్ని సర్దేసిన తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ని అలాగే పుదీనా కొత్తిమీరని వేసేసుకోవాలి. తర్వాత two or three table spoon నెయ్యి, టూ టేబుల్ స్పూను లెమన్ జ్యూస్ని వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు దమ్ చేసుకున్న తర్వాత హాట్ హాట్గా సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, నిజంగా అద్దరిపోతుంది. ఏమైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నా, ఇంటికి గెస్ట్ వచ్చినా ఇలా ఒకసారి బిర్యానీని ట్రై చేయండి. Teen Maar biryani రెడీ అయిపోయింది. సో తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి మిక్స్డ్ బిర్యానీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.